అందరికీ వందనములు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏమిటంటే దేవుని యొక్క పరిపూర్ణ చిత్తము. ఆదిలో వచ్చిన వాక్యమే పరిపూర్ణ వాక్యము. దేవుని నోటి నుండి వచ్చిన మాటయే పరిపూర్ణ మాట. పరిపూర్ణమైన మాటను నీవు ఎప్పుడైతే అంగీకరించవో అప్పుడు దేవుడు నీకు రెండో మాటను ఇస్తాడు. కానీ అది నీ నాశనం అవ్వడం కోసమే. బిలాముకు కూడా దేవుడు మొదటి మాటనిచ్చాడు, ఇశ్రాయేలీయులను శపించవద్దు అని. కానీ బిలాము ఊరుకోలేదు. దేవుడి దగ్గర ఇంకొక మాట కోసం వెతుకుతున్నాడు. మళ్ళీ దేవుడు ఇంకొక మాట ఇంకొక మాట ఇచ్చాడు. అప్పుడు బిలాము బైబిల్లో నిజ ప్రవక్తగా ఉండవలసింది పోయి అబద్ధ ప్రవక్తగా మార్చబడెను. బైబిల్ ఇప్పుడు అతని గురించి బిలాము ఒక అబద్ధ ప్రవక్త అని చెప్తుంది. దుర్బోధకుడు, ధనముకు పడిపోయిన వాడని బైబిల్ ఇప్పుడు బిలాము గురించి చెప్తుంది. అలాగే దేవుడు హిజ్కియాకు కూడా మొదటి మాటనిచ్చాడు. దేవుడు హిజ్కియాను నీళ్ళు చక్కబెట్టుకొని నేను నిన్ను తీసుకుపోతానని చెప్పాడు. అయినా హిజ్కియా సంతృప్తి పడలేదు. దేవుడు దేవుడిని మళ్ళీ నాకు ఇంకొక మాట కావాలి ప్రభు అని అడిగాడు. దేవుడు ఇంకొక మాటనిచ్చాడు. కానీ అతడు ఆ మాటని రెండో మాటను ఎప్పుడైతే అంగీకరించాడో కుష్టితో మరణించాడు. దేవుడు ఎప్పుడైతే మొదటి మాటని ఇస్తాడో అది పరిపూర్ణ దేవుని చిత్తం. ఆ మొదటి మార్గమే పరిపూర్ణ మార్గము, దానిని మించి ఏదీ లేదు. మోషే ఇంకొక మార్గము వారికి ఎందుకు చెప్పాడు అంటే, మోషేకు ఆది నుండి అలాగ జరుగుటలేదని తెలీదా? మోషేకు తెలుసు, కానీ జనులు దానిని అంగీకరించలేదు. వారు అంగీకరించని కారణాన్ని బట్టి మోషే ఇంకొక మాటను చెప్పాడు, ఇచ్చాడు, ఇంకొక మార్గమును ఇచ్చాడు. అది చాలా పెద్ద సమస్య అయినది, చాలా కుటుంబాలను నాశనం చేసింది, ఎంతోమంది ప్రజలు మరణించారు. అందుకే దేవుడిచ్చిన మొదటి మాటను మొదటి మాటే ఆయన పరిపూర్ణ చిత్తం. అందుకే దేవుడిచ్చిన మార్గం మార్గమే పరిపూర్ణ మార్గము. అందుకే మనం దేవుడిచ్చిన మొదటి మాటను అంగీకరించాలి. ఎప్పుడు రెండో మాట గురించి మనం ఆశపడకూడదు. ఈ యొక్క చిన్న లేఖనాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.